Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji's kitchen. ఈరోజు మనం thotakura fry చాలా టేస్టీగా, చాలా సింపుల్ మెథడ్లో పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవచ్చో చూద్దాం. రెగ్యులర్గా thotakura fry అన్నది అందరి ఇళ్ళల్లో చేసుకుంటూ ఉంటారు కదండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. ఒకసారి ఈ రెసిపీ నేను చెప్పినట్టు ఇలా ఫాలో అయ్యి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ చాలా ఈజీగా చేసేసుకునే రెసిపీ అనమాట. మరి దీన్ని తయారీ విధానం చూద్దామా? ముందుగా ఇలా తోటకూరని నీట్గా వాష్ చేసుకొని అసలు ఇసుక అన్నది లేకుండా చూసి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే మీరు తోటకూర కాడలు కూడా దీంట్లో వేసేసుకోవచ్చండి. నేనైతే కొంచెం సన్నగా ఉన్న కాడలు మాత్రమే ప్రస్తుతానికి దీంట్లో వాడుతున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోండి. దాంట్లో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. నూనె బాగా కాగిన తర్వాత దీంట్లోకి మనం రెగ్యులర్గా వాడే పోపు దినుసులు అన్నీ కూడా వాడచ్చు. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు కూడా వేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు నుంచి మూడు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి దగ్గర దగ్గర ఒక ఏడు నుంచి ఎనిమిది చిన్నుల్లిపాయ గబ్బాలండి. ఇలా కచాబిచాగా దంచుకొని వేసుకోవాలి. ఈ వేసుకోవటం వల్ల ఏంటంటే కర్రీకి మంచి టేస్ట్ అన్నది ఉంటుంది. ఇప్పుడు మనం వేసుకున్న చిన్నుల్లిపాయలు కంప్లీట్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ టర్న్ అవుతున్నాయి అనగా మనం దీంట్లోకి ఇందాక సన్నగా కట్ చేసి పక్కకి పెట్టుకున్న తోటకూర ఏదైతే ఉందో అది మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు తోటకూర మొత్తం ఇలా ప్యాన్లో వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో మనం తిప్పుకుంటూ అనమాట దీన్ని ఎంత లేదన్నా ఒక ఏడెనిమిది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే తోటకూర అన్నది కంప్లీట్గా ఫ్రై అయిపోయేంత వరకు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు కాసేపటికి చూస్తున్నారా, తోటకూర అనేది కంప్లీట్గా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనము మూత అన్నది అసలు పెట్టకుండా మనం దీన్ని కంప్లీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. ముందుగా కొంచెం పసుపు, మీ టేస్ట్కి తగినట్టుగా ఉప్పు. తోటకూరలో ఉప్పు అన్నది కొంచెం తక్కువే పడుతుందండి, కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పసుపు ఉప్పు కంప్లీట్గా మనకి తోటకూరకి పట్టేలాగా ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మనము తోటకూరని బాగా ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్నాక తోటకూరలో వాటర్ అన్నది కొంచెం రిలీజ్ అవుతుంది కాబట్టి వెంటనే కారం అన్నది వేసుకోవద్దు. చూస్తున్నారు కదా, ఇలా తోటకూర కొంచెం ఫ్రై అయిపోయింది అనగా దీంట్లో ఇప్పుడు మీ టేస్ట్కి తగినట్టుగా కారం అన్నది మీరు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న కారం కూడా కంప్లీట్గా కూరకి పట్టేలాగా ఒకసారి కలుపుకొని ఈ కారం పచ్చి వాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే దీన్ని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలకి మనం స్టవ్ కట్టేసి వేడివేడిగా సర్వ్ చేసేసుకోవటమేనండి. ఈ మెథడ్లో ఒకసారి మీరు thotakura fry అన్నది ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేసి మీ వాల్యుబుల్ కమెంట్స్ కింద కమెంట్ సెక్షన్లో వేయటం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరితో షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోమాకండి. Thanks for watching.